హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఏదైనా చేసి పెట్టాలనిపించినప్పుడు చాలా తక్కువ టైంలో టేస్టీగా ఉండే ఈ చిప్స్ని తయారు చేయండి. క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయండి.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళు అనేది వేసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి.
ఇలా పిండిని చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి వాము మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కనుంచుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మనం కలుపుకున్న పిండికి రెండు సైడ్లకి మైదా పిండి అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను కలుపుకున్న పిండి మొత్తాన్ని ఒకేసారి రోల్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకొని కూడా రోల్ చేసుకోవచ్చు. ఇలా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇలా చపాతీలాగా రోల్ చేసేటప్పుడు బాగా పల్చగా రోల్ చేసుకోండి, లేకపోతే ఫ్రై చేసేటప్పుడు పూరీలాగా పొంగుతాయండి. పల్చగా రోల్ చేసుకోవడం వల్ల ఫ్రై అయ్యేటప్పుడు చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా రోల్ చేసుకుందాన్ని డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్లో కట్ అవుతుందండి. ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. చూసారు కదండి, వీటిని తీసేటప్పుడు అడుగు అనేది అంటుకోకుండా చాలా నీట్గా వస్తున్నాయి. ఇలా అన్నిటిని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న వాటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మరియు క్రిస్పీగా ఉండి ఈవినింగ్ టైం స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.